హాయ్ అండి, ఈరోజు వెరీ వెరీ స్పెషల్గా శన పులుసు అండి. కోడిగుడ్డట్లు లేత బెండకాయలు వేసి చేసిన శన పులుసు నాటుకోడి కూర అండి. మసాలాలు ఏమి యూజ్ చేయకుండా వండిన నాటుకోడి కూర అండి. చాలా బాగా వచ్చిందండి. మసాలాలు ఏమి యూజ్ చేయకుండా వండిన చాలా టేస్టీగా ఉందన్నమాట. కొత్తగా ట్రై చేసిన శన పులుసు అనమాట. అందులో కోడిగుడ్డట్లు బెండకాయ వేసామండి. చాలా బాగుందండి. ఆసమ్ అనమాట. రుచి చాలా చాలా బాగుంది. ఇలా వేడివేడి అన్నంలో తింటుంటే అద్దరిపోయింది అంతేనండి. ముందుగా ముక్కలు అన్నీ కర్రీ వండేసాం అనమాట. ఓన్లీ శన ఉందనమాట అండి. ఇలా పులుసు పెట్టామండి. ఆ టేస్ట్ చాలా బాగుందనమాట. ఈ ఫ్రిడ్జ్లోంచి తీసిన చెన చెనను ఐస్ విడిపోయిన తర్వాత ఇలా గిన్నెలో ఒక వాటర్ వేసుకుని ఇలా చిల్లులు దాని మీద పెట్టి శన ఉడికించుకుందాము. అసలు మన పెద్దవాళ్ళు అయితే దాకలో ఇలా గుడ్డతో పెట్టి దాకలో వాటర్లో ఉడకపెట్టేవారు అనమాట. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఇలా కూడా ఉడకపెడితే ఇంకా చాలా ఈజీగా మనం చెన ఉడకపెట్టేసుకోవచ్చు. నేను చికెన్ నాటుకోడి కూరకి మసాలా రెడీ చేస్తున్నానండి. మసాలా ఏమీ యూజ్ చేయలేదండి. ఓన్లీ అల్లము, అల్లం కూడా ఇందులో నేను యూజ్ చేయలేదు. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు టేస్టీ కోసమని కొద్దిగా జీడిపప్పులు వేసాను అంతే అండి. ఇంకేం మసాలా యూజ్ చేయలేదన్నమాట చికెన్ కర్రీకి, నాటుకోడి కర్రీకి అండి. ఇప్పుడు చూడండి, చనా అయితే ఉడికిపోయింది. చాలా ఈజీగా ఉడికిపోతుందండి చనా అయితే. ఉడికిపోయి ఉడికిందని పక్కన పెట్టేశాను. ముందు నాటుకోడి కూర నాటుకోడి కూరను మ్యారినేట్ చేస్తున్నాను అనమాట అండి. ఇలాగా ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ అనమాట అండి. చాలా లేత కోడి అనమాట. కా ఇలాగా కాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. బోన్స్ అండి, చాలా బాగుంటుంది. బోన్స్ కూడా తింటూ ఉంటుంటే, పీల్చుకుంటుంటే. నేను మ్యారినేట్ చేసేసాను. మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశానండి ఒక అరగంట సేపు. ఇలాగా చికెను నాటుకోడి మాంసం వేసుకుని అందులో ఉల్లిపాయలు, టమాటాలు, మనం మిక్సీ పట్టుకున్న మసాలా, మేగడతో కలిపిన పెరుగు, ఇలా పచ్చిమిరపకాయ చీరికలు, కరివేపాకు, కొద్దిగా ఉప్పు, కారము, పసుపు వేసి మ్యారినేట్ చేసేసానండి. ఇంకా ఏమీ గరం మసాలా ఏమి యూజ్ చేయలేదు. నేను ఓన్లీ మిరియాలు ఒకటే వేసానండి. ఇందులో నేను అల్లం కూడా యూజ్ చేయలేదన్నమాట. మిరియాలు, వెల్లుల్లిపాయలు, జీడిపప్పులు, జీలకర్ర, ధనియాలు ఓన్లీ ఇవి మెత్తగా మిక్సీ పట్టేసి మ్యారినేట్ చేసి అందులో ఆయిల్ వేసి పక్కన పెట్టేసాను. అదే జార్లో శనగ పులుసుకి మాత్రము జీలకర్ర, వెల్లుల్లిపాయ అంతేనండి. ఇంకే మసాలా కూడా ఎక్కువ వేయలేదు. జీలకర్ర, వెల్లుల్లిపాయ మెత్తగా మిక్సీ పెట్టిన తర్వాత ఒక ఉల్లిపాయ ఆన్ ఆఫ్ పల్స్ ఇచ్చి మిక్సీ పట్టేసుకున్నాను. ముందు శనగ పులుసుకి అయితే ఇలాగా పాత్ర పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేసాను. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆనియన్ అంతేనండి. దాన్ని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. చాలా ఈజీగా ఉడికిపోతుందండి. మన మనము చేపల పులుసు వండుకునేటప్పుడు అందులోనే ఇలా కదపకుండా ఉంటే కూడా ఉడికిపోతుంది. ఇలా మనము వేరేగా ఉడక ఉడకపెట్టుకుంటే విడిపోతుందని ఇంకా భయం ఉండదనమాట. ఇలా ప్లేట్లో చాలా ఈజీగా ఆవిరి మీద ఉడికిపోయింది. నేను పక్కన పెట్టిన మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా పెట్టి ఆన్ చేశానండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాను. అది ఉడకపెట్టిన తర్వాత సిమ్లో పెట్టాను అనమాట. ఉల్లిపాయ మగ్గే లోపల మనము చింతపండు గుజ్జు కూడా తీసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో పసుపు, ఒక స్పూన్ ఫుల్ కారం వేసేసి కలిపేశాను. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెండకాయలు తింటూ మధ్య మధ్యలో చాలా బాగుంది అనమాట. చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా నానబెట్టుకున్న చింతపండు వాటర్ వేసి ఒక కప్పు వాటర్ వేసేసాను. ఇప్పుడు దీంట్లో మనము సాల్ట్ కూడా వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకొని, లేత బెండకాయలు అండి, చాలా లేతగా ఉన్నాయి బెండకాయలు. పులుసులో ఉడికి తింటే చాలా బాగుంటుంది. మనము కట్ చేసుకున్న శనగ ముక్కలు నేను ఇందులో చూడండి, రెండు కోడిగుడ్డు అట్లా వేసానండి. నిజంగా ఈ అట్లు కూడా చాలా బాగున్నాయి అనమాట. ఆ రసం పీల్చుకుని ఆ తింటూ ఉండుంటే చాలా బాగుంది అన్నమాట. ఇలా చాలా బెండకాయలు, కోడిగుడ్డు అట్లు కూర చాలా అద్దరిపోయింది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మనం చికెన్ కూడా కదుపుకుందాము. ఇవి ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అట్లు తిరుగు వేసుకుంటే విడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ మూత పెట్టి రెండిట్ల మీద నా చికెన్ మీద, ఫిష్ శన పులుసు మీద మూత పెట్టి మగ్గించాను. ఫైవ్ మినిట్స్ అయితే అయిన తర్వాత ఇలా తిరగవేసానండి. చూడండి, అస్సలు విడిపోదండి. మనం ఇలా ఉడకపెట్టుకుంటే శన కూడా విడిపోదనమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది. అట్లు కూడా ఇలా తిరగవేసానండి. జస్ట్ ఇది కూడా ఒక త్రీ are five minutes ఉడుకు ఉడికిపోతే అంతేనండి. చాలా ఈజీగా అయిపోతుందండి శనగ పులుసు. కోడిగుడ్డు అట్లు వేసామేమో, చాలా బాగుందనమాట. ఒక మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకుందాము. త్రీ are four minutes మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, పక్కన నాటుకోడి కూర కూడా బాగా ఉడికిపోయింది. ఆయిల్ తేలుతుంది. నేను వాటర్ వేయకపోయినా ఉడికిపోతుంది అసలు. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాను అంతేనండి. చూడండి, శన పులుసు అయితే కూడా రెడీ అయిపోయింది. కోడిగుడ్డట్టు పీల్చుకుని చాలా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. బెండకాయలు ముక్కలు తింటూ ఉంటే కూడా చాలా బాగుంది. శనగ కూడా బాగా ఉడికిపోయింది. ఆల్రెడీ మనం ఆవిరి మీద ఉడకపెట్టాము. పులుసులో రసంలో ఆ ఉడికి చాలా బాగుందన్నమాట. తింటున్నప్పుడు ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ శనగ పులుసు రెడీ అయిపోయిందండి. కోడిగుడ్డట్లు బెండకాయ వేసిన శనగ పులుసు రెడీ అండి. ఎమ్మి ఎమ్మి శనగ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సూపర్ ఉంది.
ఇప్పుడు మనము నాటుకోడి కూర కూడా చూద్దాము. ఇందులో నేను చిన్ని గ్లాసు వాటర్ వేసానండి. అసలు యాక్చువల్గా మనము వేసిన మీగడతో కూడిన పెరుగు వేసాం కదా, ఉడికిపోయిందండి. జస్ట్ ఒక చిన్న గ్లాసు వాటర్ వేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకుంటే ఇది కూడా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ. ఈరోజు స్పెషల్ అనమాట. స్పెషల్గా చేసిన శనగ పులుసు, కోడిగుడ్డు వేసి పులుసు పులుసు ఇలా మసాలాలు ఏమి యూజ్ చేయకుండా వండిన నాటుకోడి కూర. మన జీడిపప్పులు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇంకా ఏ మసాలా యూజ్ చేయకుండా, అల్లం కూడా యూజ్ చేయకుండా వండిన నాటుకోడి కూర కూడా అద్దరిపోయిందండి. మసాలాలు యూజ్ చేయకుండా వండిన నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎంజాయ్ చేయండి.